అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి పిఎం విశ్వకర్మ యోజనలో చాలా మంది ఉచిత కుట్టు మిషన్ కి అయితే అప్లై చేసుకున్నారండి. కానీ అయితే చాలా మందికి అప్డేట్ అయితే ఏం తెలియలేదు. కానీ మీరు గమనిస్తే వన్ వీక్ నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎంక్వైరీ అని చెప్పేసి సచివాలయాల నుంచి కాల్స్ అయితే వస్తున్నాయండి. వీటికి సంబంధించి డీటెయిల్స్ అయితే అసలు ఎందుకు ఇలా ఇంతమందిని ఎంక్వైరీ చేస్తున్నారు, ఫస్ట్ ట్రిప్ వాళ్ళు చాలా మందికి ట్రైనింగ్ అయితే పిలిచేశారు, మమ్మల్ని ఎందుకు ఇలా ఎంక్వైరీ చేస్తున్నారు, అసలు మాకు మిషన్ వస్తుందా లేదా అనే టెన్షన్ లో అయితే ఉన్నారండి. సో వీరందరికీ కూడా నేను ముఖ్యమైన విషయాలన్నీ తెలియజేయడానికి అయితే ఈ వీడియోని అయితే రూపొందిస్తున్నానండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా పిఎం విశ్వకర్మ యోజనలో ఉచిత కుట్టు మిషన్ కి అప్లై చేసిన వారిలో చాలా మందిని అయితే ఇన్ఎలిజిబుల్ చేస్తున్నారండి. అది మీకు కూడా తెలీదు, అసలు ఎలా చేస్తున్నారు, ఎంక్వైరీలో ఏం అడుగుతున్నారు, ఎంక్వైరీలో మేము ఏం చెప్పాలి అనేది కూడా చాలా మందికి అయితే డౌట్ ఉందండి. సో ఇది చాలా మంది మీకు చెప్పరు, కానీ నేనైతే చెప్తున్నాను. ఎందుకు అంటే మీ అందరికీ మిషన్ రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్యంగా ఇలా అని చెప్తే మీకైతే మిషన్ వస్తుందండి. అది ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ స్కిప్ అయితే చేయొద్దండి. పిఎం విశ్వకర్మకి అప్లై చేశారు కదండి, అప్లై చేస్తే చాలా బల్క్ గా ఇప్పుడు ఒక రాష్ట్రం నుంచి ఒక మూడు లక్షల అప్లికేషన్లు వస్తే అందులో ఒక రెండు లక్షల యాభై వేల అప్లికేషన్లు ఓన్లీ ఉచిత కుట్టు మిషన్ కోసమే వచ్చినాయి అంటండి. సో ఇవన్నీ కూడా సచివాలయం నుంచి అప్రూవ్ చేసి పంపించేశారు. అవి డిస్టిక్ లెవెల్లోకి వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత అక్కడ ఇన్ని ఉంటే అన్ని అప్రూవ్ చేస్తే మళ్ళీ అవి మండల లెవెల్ నుంచి మనకి హెడ్ క్వార్టర్కి వెళ్ళిపోతాయండి. హెడ్ క్వార్టర్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ప్రధానమంత్రి ఆఫీస్ ఉంటుంది కదండి, అక్కడికైతే వెళ్తాయి. సో ఇవంతా కూడా పిఎం విశ్వకర్మ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇన్ని బల్క్ అప్లికేషన్లు, ఇన్ని లక్షల మందికి ఎంఎస్ఎంఈ ద్వారా లోన్లు ఇప్పించాలన్నా లేదా మిషన్లు ఇవ్వాలన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. ఇందులో నిజమైన లబ్ధిదారులు ఎవరో గుర్తించడం మాకు కష్టంగా ఉంది. సో మండల లెవెల్లో ఉన్న సచివాలయాలు ఉన్నాయి కాబట్టి, అలాగే మనకి పంచాయతీ లెవెల్లో కూడా సచివాలయాలు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఇది వరకు చేదోడు పథకం లాగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులో వారిని గుర్తించండి అని చెప్పేసి అయితే గవర్నమెంట్ అయితే ఆ అప్లికేషన్లన్నీ ఒకసారి వెనక్కి అయితే పంపించిందండి. సో ఇప్పుడు మనకి ప్రతి సచివాలయం ద్వారా ఏ వార్డులో గాని ఏ ఊర్లో గాని పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా సచివాలయం నుంచి అయితే కాల్స్ వస్తున్నాయి. కాల్స్ వచ్చిన తర్వాత మీ దగ్గరికి ఎంక్వైరీకి వస్తున్నారండి వాళ్ళు. మీకు చాలా మంది ఏంటంటే మీరు ఎలా పెట్టుకున్నారు, మీరు నిజంగా మిషన్ కుడుతున్నారా అంటే చాలా మంది కుడతారు, కొంతమంది ఓన్లీ నేర్చుకుని ఉంటారు అంతే, మాకు మిషన్ లేదని చెప్తారు. చాలా మంది మాకు సంబంధించి నన్ను అడిగిన వాళ్ళైతే మా ఇంట్లో ఆల్రెడీ మిషన్ ఉంది, నేను మిషన్ కుడుతున్నాను, నాకు మిషన్ ఉంది అంటే మిషన్ ఇవ్వరు కదా అని అడుగుతున్నారండి డౌట్. మెయిన్ రీజన్ మీకు మిషన్ ఉంటే మిషన్ రాదని కాదండి. ఇది ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళకి ఇంకా వాళ్ళు వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో చేతి వృద్ధులు పద్దెనిమిది రకాల చేతి వృత్తిదారులకు ఇలా మిషన్లు ఇచ్చి వాళ్ళకి లోన్లు ఇస్తే వాళ్ళు వ్యాపారాన్ని విస్తారింపజేసుకుంటారు, అంటే పెద్దదిగా మలుచుకుంటారు, ఇంకా అభివృద్ధి చెందుతారు, నలుగురికి సహాయం చేస్తారు, నలుగురికి ఉద్యోగాలు కల్పిస్తారు అనే ఉద్దేశంతో అయితే ఈ పథకాన్ని తీసుకొచ్చారండి. సో మీకు మిషన్ ఉన్న ప్రాబ్లం ఏమీ లేదు. మీరు మిషన్ కుడుతుంటేనే మీరు ఆ వృత్తిదారులు అవుతారు. లేదా మీకు దగ్గర మిషనే లేదు, నేను కొత్తగా జాయిన్ అవుతున్నాను అంటే మీకు మిషన్ ఇవ్వడం కాదు కదా, లోన్ కూడా రాదు. సో మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్ ఉందనే చూపించండి. మిషన్ ఉందని చూపిస్తేనే మీరు వ్యాపారానికి అర్హులవుతారు. సో ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ చేస్తున్నారు కదా అని అడుగుతారు, అవునని చెప్పండి. ఇంకొకటి మెయిన్ గా చాలా మంది మీరు నేర్చుకొని పెట్టుకున్నారా, మీ ఫాదర్ గాని మీ మదర్ గాని మిషన్ కుట్టేవారా అని అడిగితే చాలా మంది నేను నేర్చుకునే పెట్టుకున్నానండి, నా ఓన్ గా నేనే ఇప్పుడే స్టార్ట్ చేశాను, మా పూర్వీకులందరూ అది చేశారు ఇచ్చేసారని చెప్తున్నారు. మీరు మర్చిపోకూడదు, ఇది సాంప్రదాయ చేతి వృత్తుల వారికి మాత్రమే. అంటే సాంప్రదాయ చేతి వృత్తులు అంటే మనం సాంప్రదాయంగా చేస్తున్నామని కాదండి, మన తల్లిదండ్రులు చేసిన వృత్తినే మనం కొనసాగిస్తున్నాము అని. సో నైంటీ పర్సెంట్ మా మదర్ ఇదివరకు మిషన్ కుట్టేవారండి, మేము అదే కుడుతున్నాము, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాము అని చెప్పడానికి ట్రై చేయండి. అలాగే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాము, ఇంకా మేము ట్రైనింగ్ కూడా తీసుకున్నాము అని చెప్పండి. లేదా మా ఫాదర్ మిషన్ కుట్టేవారు, ఆయన దగ్గర నుంచే మాకు ఇది అలవాటు అయింది, ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నామని చెప్పండి. ఇలా చెప్తే మీకు కంపల్సరీ మిషన్ వస్తుంది. లేదు నేను బయట నేర్చుకుని వచ్చాను అంటే మాత్రం నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ తక్కువ అండి, మీకు షాప్ ఉన్న ఛాన్సెస్ అయితే తక్కువ. సో ఒకవేళ మీ ఫాదర్ మదర్ లేరనుకోండి, ఇంకా మీకు కన్ఫామ్ గా ఎవరిని వెళ్ళి ఎంక్వైరీ చేయరు కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఒకవేళ మీ ఫాదర్ ఏదైనా వృత్తి చేస్తూ ఉంటే మాత్రం మీకు కొంచెం ఇబ్బంది కాబట్టి మీరు జెన్యున్ గానే చెప్పండి. ఒకవేళ వాళ్ళు లేకపోయినా, లేదు వాళ్ళు ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటున్నారు, ఖాళీగా ఏ పని చేయట్లేదు అనుకున్నా వాళ్ళు ఇది వరకు టైలరింగ్ చేసేవారని చెప్పండి. ఇంకొకటి చాలా మంది మనకి ఈ శ్రమ్ కార్డులు అప్లై చేశారండి. ఈ శ్రమ్ కార్డులో మీరు ఏ వర్క్ చేస్తారంటే చాలా మంది హౌస్ వైఫ్ లేదా కూలీ అని పెట్టారు. అలా పెట్టిన వాళ్ళకైతే నైన్టీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉండదండి. ఈ శ్రమ్ కార్డులో మీరు టైలరింగ్ అని అప్లై చేసుకుంటే ఓకే, మీకైతే ఈ మిషన్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు ఈ శ్రమ్ కార్డే అప్లై చేసుకోకపోతే ఇప్పుడైనా అప్లై చేసుకుని టైలరింగ్ అని పెట్టుకుంటే మీకు మిషన్ వస్తుంది, ఇంకా మీకు లోన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ మూడు ఇంచుమించుగా ఈ శ్రమ్ కార్డులో టైలరింగ్ అని లేకపోయినా, లేదా మీరు ఓన్లీ నేను నేర్చుకుని చేస్తున్నాను అని చెప్పి మీరు ఈ వృత్తినే చేస్తూ ఉన్నా, లేదు మీకు మీ నాన్నగారి ద్వారా వచ్చింది అని అనుకున్నా, ఈ మూడిట్లో ఈ మూడు కన్ఫామ్ గా చూస్తారండి. మీకు మీ నాన్నగారి ద్వారానే వచ్చి ఉంటే లేదా మీ మదర్ ద్వారానే వచ్చి ఉంటే మీరు కన్ఫామ్ గా ఎలిజిబుల్ అవుతారు. ఇంకొకటి ఈ శ్రమ్ కార్డులో ఉన్నా మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇంకొకటి వచ్చేసి మెయిన్ గా బయటకు వెళ్ళి నేర్చుకుని వచ్చి ఉండి మీరు పెట్టుంటే కనుక ఇన్ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉందండి. ఎక్కువ ఇన్ఎలిజిబుల్ అవుతారు. సో నేను చెప్పిన ట్రిక్ ఫాలో ఫాలో అయితే కొంతమంది అయినా సరే ఎలిజిబులే అయ్యే అవకాశం ఉంది. సో నైన్టీ పర్సెంట్ మీ ఫాదర్ ద్వారా వచ్చిందని చెప్పండి. కానీ మీ ఫాదర్ వేరే వర్క్ చేస్తూ ఉంటే మాత్రం చెప్పొద్దు. ఎందుకు అంటే ఆయన ఆధార్ కార్డు ద్వారా చూస్తే ఆయన ఏ వర్క్ చేస్తున్నారు అన్నది తెలిసిపోతుంది. సో అబద్ధాలు అయితే చెప్పొద్దు, నైన్టీ పర్సెంట్ నిజాలు చెప్పడానికి అయితే ట్రై చేయండి. Thanks for watching. Bye.